కల్కి చూసిన కళ్ళతో బాలీవుడ్ ఆడియన్స్ ఇంకే సినిమాలు చూడట్లేదా? లేదంటే వాళ్ళు అసలు సినిమాలు చూడడం మానేశారా? స్టార్ హీరోల సినిమాలకు కనీస బుకింగ్స్ ఎందుకు ఉండట్లేదు? ప్రభాస్ సినిమాలు చూడ్డానికి థియేటర్స్కి వస్తున్న ఆడియన్స్ అక్కడి హీరోలకి మాత్రం ఎందుకు హ్యాండ్ ఇస్తున్నారు? ఓటీటీ కారణంగా కలెక్షన్లు రావట్లేదా? అసలు సమస్య ఎక్కడుంది?
ప్రపంచమంతా కరోనా నుంచి బయటపడింది ఒక్క బాలీవుడ్ తప్ప. అదేంటి అలా అంటున్నారు? ఇంకెక్కడ కరోనా అనుకోవచ్చు. కానీ బాలీవుడ్ దర్శక నిర్మాతల ఆలోచన ఇంకా అక్కడే ఆగిపోయింది. ఆడియన్స్ కూడా వాళ్లకు తగ్గట్లుగానే ఆలోచిస్తున్నారు. అందుకే 2024లోనూ నేరుగా ఓటీటీలోనే విడుదలవుతున్నాయి కొన్ని సినిమాలు. థియేటర్లో వచ్చిన సినిమాలకేమో ఓపెనింగ్స్ రావట్లేదు. చాలా రోజుల తర్వాత బాలీవుడ్ box office కళ తీసుకొచ్చిన సినిమా కల్కి. ప్రభాస్, నాగ్ అశ్విన్ కాంబినేషన్లో వచ్చిన ఈ చిత్రానికి హిందీలో కూడా ఇప్పటికే 220 కోట్లొచ్చాయి. 2024లో హైయెస్ట్ కలెక్షన్స్ తీసుకొచ్చిన సినిమా ఇదే. ఫైటర్ను దాటేసి ఈ రికార్డ్ అందుకుంది కల్కి. అయితే ఇదే రెస్పాన్స్ బాలీవుడ్ హీరోల సినిమాలకు రావట్లేదు. మొన్నటికి మొన్న స్వాతంత్ర నేపథ్యంలో తెరకెక్కిన ఏ వతన్ మేరే వతన్ సినిమా నేరుగా ఓటీటీలోనే వచ్చింది. సారా అలీఖాన్తో పాటు చాలా మంది స్టార్ కాస్ట్ ఉన్నారు ఈ సినిమాలో. దానికి ముందు షాహిద్ కపూర్ బ్లడీ డాడీ, సిద్ధార్థ్ మల్హోత్రా మిషన్ మజ్ను, వరుణ్ ధావన్ భవాల్, ఇషాన్ ఖట్టర్ పిప్పా లాంటి పెద్ద సినిమాలు కూడా థియేటర్స్ కాకుండా ఓటీటీలోనే వచ్చాయి. తాజాగా అక్షయ్ కుమార్ హీరోగా సుధా కొంగర తెరకెక్కించిన సర్ఫిరా జులై 12న విడుదల కానుంది. ఆకాశమే నీ హద్దురా రీమేక్ ఇది. భారీ బడ్జెట్తో వస్తున్న ఈ సినిమాకు ప్రమోషన్స్ బాగానే చేశారు. కానీ బుకింగ్స్ విషయానికొచ్చేసరికి కనీసం 5 కోట్లు కూడా లేవు. అక్షయ్ గత సినిమా బడేమియా చోటేమియా కూడా బాలీవుడ్ బిగ్గెస్ట్ డిజాస్టర్స్లో ఒకటిగా నిలిచింది.